ఇప్పుడు ఈ కొత్త మలుపులు తిప్పుతున్నారు. మాస్ లీడర్ జగన్.
రాయపాటి అరుణ గారు చూసాం మరి గజ్జల సుధీర్ భార్గవ రెడ్డి గారు ఈయన మాట్లాడేటప్పుడు జగనన్న లాంటి మాస్ లీడర్ వస్తుంటే జనాల్ని కంట్రోల్ చేయడం సాధ్యమేనా, అది మా వల్ల కూడా కాదు, మాకు నోటీసులు ఇచ్చారు, గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులకు కూడా నోటీసులు ఇచ్చారు, ఎన్ని బార్కేడ్లు పెట్టారు, అడ్డుకునే ప్రయత్నం చేసినా సరే అంతమంది వచ్చారు అని చెప్పేసి ఆయన దాన్ని చాలా గర్వంగా చెప్పినటువంటి మాటలు మనం వింటున్నాం. ఇది పోలీసులు కూడా చెప్పారు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆపడం మా వల్లే కాదు అనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా దాన్ని అడ్మిట్ చేయాల్సిన విషయమే. అయితే అంటే పోలీసులు అయితే ఈ ఏదైతే పర్యటనకు సంబంధించి ముందు జాగ్రత్తలు అయితే తీసుకున్నారు అని వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆయన స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఆయన మాటల్లో తెలుస్తుంది. ఇంకోటి వెంకటరెడ్డి గారు ఆ వీడియో మీద కూడా అనుమానం చేసినటువంటి పరిస్థితి, పోలీసులకు సంబంధించినటువంటి భద్రత విషయంలో కూడా ఆయన కొన్ని రకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఓవరాల్గా మీరు చెప్పండి, ఏమంటారు?
సార్, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు వీక్షకులకి నమస్కారం సార్. ఈ రాష్ట్రంలో ప్రతి రాజకీయ పార్టీ ఆ పార్టీ నాయకుడికి కొంత ఫ్యాన్ బేస్ అనేది సహజంగా ఉంటది. ఏ పార్టీలో అయినా ఏ రాష్ట్రంలో అయినా సరే. ఈ రాష్ట్రంలో కేఏ పాల్ గారికి కూడా ఫ్యాన్ బేస్ ఉంది. అలాగే గత ముఖ్యమంత్రిగా చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ బేస్ లేదని మేము అనట్లేదు. వాళ్ళే అంటున్నారు ఇప్పటికీ 40% ఓటు బ్యాంకు మాకు ఇంకా అలాగే ఉందని చెప్పేసి. ఆ 40% ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రెంటపాళ్ల ప్రాంతం నుంచి, పల్నాడు జిల్లా నుంచి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తే వచ్చి ఉండొచ్చు. దాన్ని ఎవరూ కూడా మనం కాదనట్లేదు. ఎందుకంటే సభలకి ఎలా జనాలు వస్తారు అనేది వీళ్ళ సిద్ధం సభలు చూస్తే మనకు అర్థమైంది. సిద్ధం సభల తర్వాత ఓటింగ్ చూస్తే కూడా మనకు అర్థమైంది క్లియర్ ఇది కూడా. ఇప్పుడు ఈ సంఘటనకు సంబంధించి మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సిన అంశాలు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి మానవత్వం ఏ పాటిది, కార్యకర్తల పట్ల బాధ్యత ఏ పాటిది అనేది ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సిన అంశం. అతని కోసం వచ్చినటువంటి ఒక కార్యకర్త అతని కారు వీల్స్ కిందే పడితే, ఇందాక వీళ్ళేదో చెప్తా ఉన్నారు, ఎక్కితే అంత పెద్ద కారు, అంత బరువున్న కారు తొక్కితే ఇంకా బతుకున్నాడు అని చెప్పేసి. యాక్చువల్ గా ఆ వెహికల్ మూవ్ అవుతున్నటువంటి స్పీడ్ లో అంత బరువులో చిన్న ఇటుక బిళ్ళను కూడా ఎక్కదు సార్, క్లియర్. ఎందుకంటే జనం చుట్టూ కారు చుట్టూ ఉన్నారు, కారు దాదాపుగా స్పీడ్ అనేది అందుకునే ప్రసక్తే లేదు, జస్ట్ మూవింగ్ మోడ్ లో ఉండిద్ది తప్ప. అట్లాంటి సిచ్యువేషన్ లో అతను జారి కింద పడిపోతే ఒకళ్ళు ఆల్రెడీ ఎదురు వెనక్కబద వెనక్కబదని చెప్తూనే ఉన్నారు కొంతమంది వచ్చి, అయినా సరే ఇతను ముందుకే పోనిచ్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి వాళ్ళు ముందుకు వెనక్కి పొమ్మంటున్నారు అనేది అర్థం కాక పోనిచ్చే ప్రయత్నం చేశాడా, లేదంటే తెలిసినప్పటికీ కూడా వాళ్లే అన్నారు అడ్డొచ్చిన వాళ్ళని తొక్కుకుంటూ పోతామని చెప్పేసి. బహుశా సింగయ్య అందులో భాగంగా అడ్డొస్తే సింగయ్య కూడా తొక్కుకుంటూ ముందుకెళ్లే దగ్గర వెనక్కైతే మేము రామన్న ఉద్దేశంతో వెళ్ళారన్న తెలియదు కానివ్వండి. ఆ కారు అతన్ని పూర్తిగా ఎక్కి టైరు దాటి గనక ఉంటే పచ్చడి పచ్చడి అయి ఉండేవాడు. కానీ కారున్న వెయిట్ కి ఆ కారు వెళ్తున్నటువంటి స్పీడ్ కి ఎక్కే ఛాన్సే లేదు. ఆ జరిగినటువంటి తొక్కిసలాట్లో ముందుకు కొంచెం ఎక్కడం, కొంత మళ్ళీ వెనక్కి రావడం, కొంచెం ముందుకు ఎక్కడం, అతను జరగడం లాంటివి జరుగుతుంది. క్లియర్ గా ఇన్సిడెంట్ తెలుస్తూనే ఉంది కాబట్టి అతని మెడనరాల దగ్గర తీవ్రమైనటువంటి ఒత్తిడి జరిగి ఏదో ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఏర్పడింది తప్ప పూర్తిగా టైర్ ఎక్కి దిగలేదు. ఇది మాత్రం క్లియర్. ఈ లోపే ఎవరో పక్కకు లాగేశారు. ఇంకొకటి, కారులో కూర్చున్నాకైనా సరే డ్రైవర్ సంబంధిత వ్యక్తిలో జగన్మోహన్ రెడ్డికి చెప్పుంటారు. ఒకవేళ ఆ టైంలో తెలియకపోయి ఉంటే, ఆ హడావిళ్ళు కారు కింద పడ్డాడు మనిషి అన్న విషయం తెలియకపోయి ఉంటే తర్వాతైనా చెప్పుంటాడు. అప్పుడు కూడా కనీసం బాధ్యత వహించి ఆ పక్కన పడ్డటువంటి వ్యక్తిని హాస్పిటల్లో చేర్పించే ప్రయత్నాలు అక్కడ ఎవరూ కూడా చేయలేదు. వాళ్ళ హడావిడి వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. అతను ప్రాణాలు పోయేంత వరకు పోలీసులు వచ్చి తీసుకెళ్లారు హాస్పిటల్కి అని చెప్పేసి ఉన్నటువంటి సమాచారం. ఇప్పుడు వాళ్ళ పార్టీ కార్యకర్తలను చనిపోయాడని తెలిసిన తర్వాత కూడా మా కారు కాదు, మాకు సంబంధం లేదు, మా క్యాన్వాయ్ కాదని చెప్పేసి వాదించారు తప్ప అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదానికి బాధ్యత వహిస్తున్నాము, దీనికి సంబంధించి ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము, చట్టపరమైనటువంటి తీసుకునే చర్యలు మేము సహకరిస్తాము అని చెప్పేసి ఎక్కడ కూడా ప్రకటించాల. ఆ భార్య కేసు పెట్టేంత వరకు కూడా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగల. ఇది ఒకటైతే, రెండోది, వ్యవస్థలో ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తున్నారని చెప్పేసి మేము గత సంవత్సర కాలంగా గగ్గోలు పెడుతూనే ఉన్నాము. ఈ సంఘటనతో ఆ విషయం తేటతెల్లమైంది. దానికి కారణం, లైవ్ లో ఎక్కడా కూడా ఇన్సిడెంట్ జరిగేటప్పుడు, ఒక ర్యాలీ జరిగేటప్పుడు ఎస్పీ ఉండరు, ఎస్పీ జస్ట్ మానిటరింగ్ లో ఉంటారు. ఈ వాళ్ళు ఎవరైతే స్టాఫ్ ఉన్నారో అక్కడ అందుబాటులో చూసిన వాళ్ళు ఎవరు ఆయనకి ఎలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు కానివ్వండి, పూర్తిగా ఎస్పీ గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్ పాస్ అయింది. ఆ రాంగ్ ఇన్ఫర్మేషన్ బట్టి ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ విషయం క్లియర్ గా తెలుస్తోంది. మూడో విషయము, ఇప్పటి వరకు కూడా ఆ వీడియోని ఎందుకు దాచిపెట్టారన్న మనకి ఇక్కడ అర్థం కాని విషయం. ఫస్ట్ 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఈ సంఘటన జరిగితే వీడియో ఎందుకు దాచిపెట్టారు, దాచిపెట్టడానికి కారణాలు ఏంటి? అసలు ఆ కారు కూడా పక్క వాళ్ళ నంబర్ చెప్తే మళ్ళీ వాళ్ళు మేము లేము, మాకు సంబంధం లేదని చెప్పేసి ఎక్కడ మీడియా ముందుకో లేదంటే చట్టం ముందుకో వస్తారని చెప్పేసి తెలివిగా వాళ్ళ పార్టీ కార్యకర్త కారు నంబర్ చెప్పారు ఎస్పీ గారికి కూడా. వాళ్ళ పార్టీ కార్యకర్త అయితేనే నెత్తినేసుకుంటాడు అన్న కాన్సెప్ట్ తోటి, అంటే ముందే తెలుసు వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి కారే తొక్కి చంపింది ఆయన అన్న విషయం వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది కాబట్టి వేరే వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిది నంబర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పైగా వాళ్లే ఇచ్చారు కాబట్టి హిట్ అండ్ రన్ కేసు కాకుండా వేరే కేసు కింద, అంటే ప్రమాదవశాత్తు జరిగినటువంటి మరణం అనేది నమోదైంది సెక్షన్. లేదంటే తెలిసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే హిట్ అండ్ రన్ కింద సెక్షన్ యాడ్ అవుతుంది, గుద్దేసి వెళ్ళిపోవడం చావు కారణం అని చెప్పేసి డైరెక్ట్ గా ఆ సెక్షన్ నమోదు అవ్వకుండా వీళ్ళు తెలివిగా ముందుగానే ఒక నంబర్ ఇచ్చి మేమే మా కారు కిందే ప్రమాదవశాత్తు పడ్డాడు అని చెప్పేసి ఇచ్చారు. అంటే అక్కడ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నేరాన్ని కప్పుపుచ్చే ప్రయత్నం, రెండు చేసినటువంటి నేరం నుంచి తప్పించుకునే ప్రయత్నం, రెండు క్లియర్ గా జరిగాయి అక్కడ.
రాజుగారు ఒక్క సెకండ్, రాయపాటి అరుణ గారి మధ్యలో, రాయపాటి అరుణ గారిని,
ఇదేదో మళ్ళీ పక్కక పార్టీ కార్యకర్తల విషయంలో కూడా కాదు, వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తల విషయంలోనే ఇంత క్రూయల్
ఇస్తాను ఇస్తాను
రాజుగారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గా వ్యవహరించారు. ఒక వ్యక్తి కారు కింద పడితే లాగి
ఇస్తాను సార్, ఇస్తాను ఇస్తాను
మా వాళ్ళు ఎవరు వెళ్ళి కాదు సార్,
పక్కనేసి వెళ్ళారు. ఏదో కుక్కో పిల్లో ఉడతో ఏ
ఇస్తాను సార్, ఒక్క నిమిషం
కాదండి,
కుక్క అయితే తీసేట్టు
వినండి
సబ్జెక్ట్ టు the correct
పక్కనేసారు.
వినండి, నెక్స్ట్ మీకే ఇస్తా.
కాదు కాదు, రాయపాటి
ఏంటండి?
కరెక్టే ఇస్తాను సార్, ఒక్క నిమిషం మీకు ఇస్తాను, ఉండండి.
అరుణ గారు కానీ బండారు వంశీ గారు కానీ ఎలా సైడ్ చేస్తున్నారంటే, వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్త నాయకుడు వెళ్ళి మేము గుద్దాము, మా కారు నెంబర్ ఇది గుద్దామని చెప్పలేదండి.
పోలీసులు గుర్తించారంట.
ఓకే ఓకే సార్, అదే అదే.
ఏది AP 26 ఆ 00001 అనే వెహికల్ గుద్దిందని చెప్పి పోలీసులు గుర్తించి దాన్ని ఆన్లైన్ లో కొడితే ఎవరి పేరు వచ్చిందో చూస్తే పలానా వాళ్ళ పేరు వచ్చింది కదా, మీ పేరు మీద ఉంటే మీ పేరు మీద పలానా.
ఓకే సార్, ఓకే, ఒక్క నిమిషం.
అసలు ఎలా సైడ్ చేస్తారు చూడండి ఒక అంశాన్ని.
యా, అది అడుగుతా. యా యా అరుణ్ గారు వస్తాను సార్, ఒక్క నిమిషం.
మా వాళ్ళు వెళ్ళి మేమే గుద్దామని చెప్పారంట.
అరుణ్ గారు మాట్లాడండి.
సార్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ వీడియో బయటపడ్డాక ఏఐ జనరేటెడ్ వీడియో అంటున్నారు.
అది ఎవరు గుద్దారు పక్కన?
క్లియర్ గా IT police department కి IT core team అని ఒకటి ఉండిద్దండి. IT core team నుంచి నిన్న గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయం నుంచి వచ్చినట్టు సర్క్యులర్ ఇది క్లియర్ గా. అందులో థర్డ్ పారా కింద మెన్షన్ చేశారు, after analysing various videos footages, CC footages, drones visuals, circumstantial witness about the incident, it was found that the deceased was seen under the wheels of ex-CM vehicle and the section were alternate to 105 and 49 BNS. Clearly మొత్తం విజువల్స్ అన్ని IT core department ద్వారా, అలాగే సంబంధిత సెక్యూరిటీ సిబ్బంది యూజ్ చేసిన డ్రోన్స్, కెమెరాస్ అన్నింటి ద్వారా కూడా మొత్తం చెక్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. తద్వారానే సెక్షన్ కూడా మార్చి అందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ కూడా మార్చడం జరిగింది. అక్యూజ్డ్ మార్చిన తర్వాత A1 గా రమణారెడ్డి కారు డ్రైవర్, A2 గా YS Jaganmohan Reddy ex chief minister, A3 గా నాగేశ్వర్ రెడ్డి PA, A4 గా వైవి సుబ్బారెడ్డి, A5 గా పేర్ని నాని, A6 గా శ్రీమతి విడదల రజనీ గారు చేర్చబడ్డారని చెప్పేసి క్లియర్ గా సర్క్యులర్ ఇచ్చారు వాళ్ళ కార్యాలయం నుంచి, డిస్ట్రిక్ట్ పోలీస్ కార్యాలయం నుంచి.
ఓకే.